లక్ష్మీదేవిని వాళ్ళందరూ కూడా ఉపాసించినప్పుడల్లా కూడా ఆ రాజ్యాలలో లక్ష్మీదేవి వైభవం ఉంటూనే ఉంది. అందుకే రాముడు ఆ రహస్యం తెలిసినవాడు కాబట్టి రాజ్యలక్ష్మిని ఆయన ఉపాసించానన్నాడు తప్ప శాసించాననలేదు. అది అంటే ఎక్కడైనా సరే సంపదలు కలిగినప్పుడు ఆ సంపదలు రక్షించుకోవటానికి గుణములు కావాలంటానికి ఇది ప్రధానమైన ఉదాహరణ. అదేమిటి అంటే రామో రాజ్యం ఉపాసిత్వా బ్రహ్మలోకం ప్రయాస్యతి అన్నాడు వాల్మీకి మహర్షి రామాయణంలో. రాముడు రాజ్యాన్ని ఉపాసించి బ్రహ్మలోకానికి వెళ్ళగలడు అంటే పదకొండు వేల సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసి, ఎలా అంటే శాసించి కాదు, రాజ్యాన్ని శాసించి కాదు, ఉపాసించి అన్నాడు. అది గొప్పదనం. అంటే ఏమిటి? రాజ్యలక్ష్మిని ఉపాసించి రాజ్యలక్ష్మిని ఆరాధించి బ్రహ్మలోకం ప్రయాస్యతి. అది విచిత్రం. అంటే రాజ్యం అనేటువంటిది అక్కడ శాసించడానికి ఉపకరించే ఒక అధికారం కాదు అది. రాజ్యం అనేటువంటిది ఆరాధించటానికి ఉపాసించటానికి ఒక దేవత. అందుకనే అక్కడ ఆ విధంగా భావించాడు. అందుకే ఇక్కడ కూడా శ్రియం దేవి ముపహ్వయే శ్రీన్మాదేవి జుషతాం. అంతేకాదు, లక్ష్మీదేవి పరబ్రహ్మ స్వరూపిణి. కాంసోస్మితాం కాంసోస్మితాం స్మితాం. అక్కడ కాం అంటే కహ పరబ్రహ్మ వాచక, కాం అంటే పరబ్రహ్మ స్వరూపిణి అన్నమాట. అంటే లక్ష్మీదేవి పరబ్రహ్మ స్వరూపిణి. సోం సో అంటే అక్కడ స్మితాం, అటువంటి లక్ష్మీదేవి జ్ఞానస్వరూపిణి, పరబ్రహ్మ స్వరూపిణి. ఆమె స్మితాం, ఆవిడ చిరునవ్వుతో మన ఇంట్లో ఉండాలి. ఆవిడ చికాకు పడుతూ ఉండకూడదు. అదేమిటండి లక్ష్మీదేవి చికాకు పడుతుందా అంటే, చికాకు పట్టమంటే నీ గుణములతో ఆమె మనస్సుని ఆహ్లాదపరచాలి, ప్రసన్నురాల్ని చేసుకోవాలి. అది స్మితాం హిరణ్య ప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. ఆమె తృప్తాం, తృప్తి చెందాలి. ఎలా తృప్తి చెందుతుంది దేవత ఎక్కడైనా అంటే భక్తి చేత తృప్తి చెందుతుంది. అది భక్తి కావాలి. లక్ష్మీదేవి మన ఇంట ఉండాలి అంటే భక్తి కావాలి. భక్తి సాధ్యా, భక్తి చేత సాధించదగినది అని మనకి లలితా సహస్రనామాలు ఉంది కదా. భక్తి సాధ్య, కాబట్టి అమ్మవారు దేని చేత సాధించదగినది, తృప్తి పరచదగినది, ఆనందపరచదగినది అంటే భక్తి చేత. కాబట్టి తృప్తాం అంటే భక్తి చేత మనం హృదయముగ్గ మన హృద్గతమైనటువంటి భక్తిభావము చేత తృప్తిపరచాలి ఆమె. తర్పయంతీం, అప్పుడు ఆమె తర్పయంతీం భక్తులందరినీ కూడా తృప్తిపరుస్తుంది ఆవిడ. అటువంటి స్వభావం ఉంటుంది. అంటే ఎక్కడైతే మనం భక్తి చేత ఆమెను తృప్తిపరుస్తామో అప్పుడు భక్తుల కోరికలని ఆమె తీరుస్తుంది. కాబట్టి ముందు ఆమెను తృప్తిపరచడానికి మన హృదయాలలో భక్తిభావం వెల్లి విరియాలి. అప్పుడు ఆమె మనల్ని ఆనందపరుస్తుంది.